For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi viewers, welcome to Movie Buzz by Maax TV. ఇక డీటెయిల్స్లోకి వెళితే పవర్ స్టార్, రెబల్ స్టార్ వీరు ఇద్దరిద్దరే. అంటే ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. Power star Pawan Kalyan, rebel star Prabhas ఈ ఇద్దరు తమని అభిమానించే ఫ్యాన్స్ పై ప్రభావం చూపేలా ఏ ఉత్పత్తులకు మార్కెట్ కల్పించే ఉద్దేశం లేకపోవడం వలన వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని వదిలేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో హీరోలకు స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత కోట్లాది మంది అభిమానులు వారిని అనుసరిస్తూ ఉంటారు. వారు చెప్పే ప్రతి విషయాన్ని పాటించే ప్రయత్నం చేస్తారు. అందుకే అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు కోట్లాది రూపాయలు హీరోలకి రెమ్యునరేషన్గా ఆఫర్ చేసి తమ ప్రొడక్ట్స్ని మార్కెట్ చేసుకోవాలని అనుకుంటారు. స్టార్ ఇమేజ్ వచ్చిన హీరోలు చాలామంది commercial యాడ్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. హీరోయిన్స్ కూడా తమ బ్రాండ్ ఇమేజ్ ఉపయోగించుకొని కోట్లాది రూపాయలు యాడ్స్ ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది స్టార్స్ మాత్రం ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా commercial యాడ్స్ చేయడానికి అస్సలు ఇష్టపడరు. బ్లాక్ చెక్ ఆఫర్ చేసినా కూడా నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేసిన స్టార్ హీరోలు మన తెలుగులో ఉన్నారు. ఇటీవల కాలంలో చాలా ఎక్కువ మొత్తం ఆఫర్స్ వచ్చినా కూడా ఈ ఇద్దరు యాడ్స్ చేయడానికి టెంప్ట్ అవ్వలేదు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్నాడు. 300 కోట్లకు పైగా మార్కెట్ ఉన్న ఏకైక ఇండియన్ హీరోగా ప్రభాస్ ఉన్నాడు. 150 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ని అతను ఒక్కో సినిమాకి తీసుకుంటున్నాడు. ఈ స్థాయిలో మార్కెట్, బ్రాండ్ ఇమేజ్ ఉన్న హీరోలు commercial యాడ్స్ చేయాలని అనుకుంటే ఏడాదికి 1000 కోట్లకు పైగా సంపాదించగలరు. కానీ ప్రభాస్కి వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి వేల కోట్ల ఉంటుంది. అలాగే సినిమాల ద్వారా వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. commercial యాడ్స్ చేయాలని ఆఫర్స్ వచ్చినా కూడా ప్రభాస్ వాటిని పట్టించుకోలేదు.